ఈనాటి దసరా నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి ముఖ్య అతిథిగా గౌరవ దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రివర్యులకి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ సిపి గారు, మా కమిషనర్ గారు, జేసీ మేడం, అదర్ ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారం. ఆల్మోస్ట్ ఇది నాలుగవ మీటింగు మనకు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మరియు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులతో ఇది మూడవ మీటింగ్. అన్ని విషయాలకు సంబంధించి సార్ ఆల్మోస్ట్ అన్ని అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి సార్. కొన్ని ముఖ్యంగా మనకి ప్రోటోకాల్ ఇష్యూస్ దాని మీద లైక్ మైండెడ్ లాస్ట్ ఇయర్ ఎలాగ చేసామో దాంట్లో వచ్చిన నెగిటివిటీస్ ఏంటి, ఈసారి ఏ విధంగా మనం కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలనే విషయం మీద ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. అన్ని కూడా మనం చర్చించుకోవాల్సిన అంశాలన్నింటినీ కూడా కూలంకషంగా రాయడం జరిగింది సార్. వాటిలో ఆల్మోస్ట్ పూజలకు సంబంధించి తమ ఆధ్వర్యంలో ఫైనల్ చేయడం జరిగింది సార్. వారికి వాటికి సంబంధించి మన వైదిక కమిటీ ఐదు వందల టికెట్ క్యూ లైన్ తీసేయడం వల్ల సామాన్య భక్తులందరికీ కూడా మనము ఇంకా ఎక్కువగా చేరువ చేస్తున్నట్టు ఆ యొక్క మెసేజ్ కూడా చాలా పాజిటివ్ గా బయట ఉంది సార్. మేజర్గా ఈ విషయాల మీద తమరి ఆధ్వర్యంలో ఈ రోజు డెసిషన్ తీసుకుంటే సార్, టికెట్స్ మనకు IT వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడి టికెట్స్, విఐపి టికెట్స్ ప్రింటింగ్ కు మనం సాఫ్ట్వేర్ తయారు చేయాలి. అదేవిధంగా ఎంప్లాయీస్ ఐడికి సంబంధించి కూడా మేము మేజర్గా అన్ని ప్రిపేర్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది సార్. అదంతా కూడా ఈరోజు ఫైనల్ చేసేస్తే ఆల్మోస్ట్ టైం కూడా లేదు సార్ మనకు. అందరికీ ఆహ్వానాలు పలకాలి. తర్వాత ఈ ఇన్విటేషన్స్ కూడా టూ త్రీ డేస్ లో కూడా వచ్చేస్తాయి సార్. ఆల్రెడీ తమ ఆధ్వర్యంలో నిన్న ఫైనల్ చేయడం జరిగింది. మేజర్గా ప్రోటోకాల్ ఇష్యూస్ మీద తమరు డెసిషన్ తీసుకుంటే ఇంకా ముందుకు వెళ్తుంది sir. This is from my side sir.
రెండు వేలు సార్. ఇంతకుముందు ఫిఫ్టీన్ హండ్రెడ్ గ్యారెంటీ సార్.
I advise not to money. That's నేను
డిపార్ట్మెంట్ ఏముంటుంది సార్?
కరోనా రోడ్
దసరా రోజు తీసేస్తాం.
రెండు రోజులు లేదు. లాస్ట్ ఇయర్ దసరా రోజు
లాస్ట్ ఇయర్ దసరా రోజు ఆపేసాం.
అందుకనే ఈసారి ఫైవ్ హండ్రెడ్ తీసేసాం. ఫైవ్ హండ్రెడ్ తగ్గింది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ అనేది అందరికీ అంతరాలయం అనేది ఫీలింగ్. అందుకని ఫైవ్ హండ్రెడ్ లేకుండా మేజర్గా మనం త్రీ హండ్రెడ్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాం.
చెప్పేసాను ఆల్రెడీ మ్యారేజ్ చేసాను. అది రెండు కట్ చేసుకోమని చెప్పాను.
అంటే కొద్దిగా అప్గ్రేడ్ చేసినట్టు మనం ఈ దసరా.
సరే, వెళ్ళమ్మా, వెళ్ళి వెళ్ళి.
ఖాళీ ఉన్నప్పుడు త్రీ హండ్రెడ్ మళ్ళీ వాడు వదులుతూ ఉంటారు. As a matter of except protocol reference.
Last year actually it went very well, sir. Self వస్తేనే, Self ఉదాహరణ నేనున్నాను, నాకు మా బంధువులు వచ్చారు, మేము సెల్ఫ్ వస్తేనే లోపలికి తీసుకోవాలి.
Cannot restrict.
అది కూడా ఉండి కొందరు కొందరికి రెస్పాన్సిబిలిటీ పెట్టేసి లాస్ట్ టైం ఏదైనా సాఫ్ట్వేర్ అయినా కూడా హండ్రెడ్ ఇస్తే హండ్రెడ్ బ్లాక్ అయిపోతుంది.
లేకుండా అది కూడా కంట్రోల్ అయింది.
బాగా.
హండ్రెడ్ కేసులు అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్.